ఇవ్వాలి కదా. సరే, రెండో నెల ఇంత తరువు పోసుకుని అత్త ఒక్కతే వచ్చింది
భూమిలో ధాన్య రూపంలో పుట్టిన శివుడికి లేక రుద్రుడికి, ధాన్యం నూర్చే కళ్ళల్లో ఉన్న మేధి
అదే వచ్చారు ఉన్నా.
వినాయక
మొదలైన వాటి రూపంలో ఉండే రుద్రుడికి నమస్కారం.
వినాయక పండుగ తీసుకొస్తే నేను వస్తాను అని పెట్టాము.
అలాగే సస్యాలతో ఉన్న భూమిలో ఉన్నవాడికి, ధాన్యాన్ని నూర్చే ప్రదేశంలో ఉన్న రుద్రుడికి నమస్కారం.
రెండో నెల వచ్చారండి.
రెండు ఒకటే. తర్వాత ఎనిమిది, నమశ్లోక్యాయ చావసన్యాయ చ
వస్తాను ఎంత వెక్కి వెక్కి వెక్కి
నమశ్లోక్యాయ చావసాన్యాయ చ నమః శ్లోక్యాయ చ అవసాన్యాయ చ. శ్లోక్యాయ చ శ్లోకాలంటే వైదిక మంత్ర, వాటిలో ఉన్న రుద్రుడి వైదిక మంత్రాల చేత ప్రతిపాదింపబడి రుద్రుడికి నమస్కారం.
కాకపోతే అన్నీ
అవసాన్యాయ, అవసానం అంటే వేదాంతంట, వేదాంతంలో ఉన్న రుద్రుడికి, వేదాంతం చేత ప్రతిపాదింపబడేటువంటి రుద్రుడికి నమస్కారం. వైదిక మంత్రాలచే ప్రతిపాదితుడైన వాడి రూపంలో ఉన్న రుద్రుడికి, వేదాంతాల చేత ప్రతిపాద్యం అంటే ఉపనిషత్తుల చేత ప్రతిపాదింపబడే సర్వ వేదాంతాలలో ఉన్నవాడైన రుద్రుడికి నమస్కారం. శ్లోక్యాయ ఇప్పుడు భట్ట భాస్కర్ శ్లోక్యాయ చ పాదబద్ధమైన అక్షర సముదాయం శ్లోకమంట, దానిలో ఉండేవాడి అయిన రుద్రుడు.
బాగుంటారండి. కాకుదల కాక
అవసాన్యాయ అవసానయ అంటే సర్వ అర్థాలను
బుద్ధి చేతిదండి అదే విధంగాను
ఉపసంహారం లేక జీవిత అవసాన కాలం అంటే చివరి అయిపోయింది, తులసి నీళ్లు తీసుకొని పోసే టైం అని అందున్న వాడి లేక శ్లోక్యాయ వేదాలలో ఉన్నవాడి అవసాన్యాయ ఉపనిషత్తుల చేత ప్రతిపాదింపబడే రుద్రుడికి
మా మనవడు లేనర్జున వాళ్ళ మనవడు సంబంధం లేదు. ఆయన పోయినా
మగవాడు ఉన్నప్పుడు లేవు.
నమో వన్యాయ చ కక్ష్యాయ చ నమో వన్యాయ చ కక్ష్యాయ చ
వచ్చింది అదే.
రెండు
నమః వన్యాయ చ కక్ష్యాయ చ.
లేదండి. ఈ ఊళ్ళో చేస్తున్నాడు.
వన్యాయ చ అడవిలో ఉన్నవాడి కోసం, అడవిలో ఉన్న వృక్షాది రూపంగా ఉన్న రుద్రుడి. కక్ష్యాయ చ అంటే బూదె లేని చెట్లలో ఉన్నవాడి కొరకు అంటే లతాదుల రూపంలో ఉన్నటువంటి రుద్రుడికి, చెట్టే కాదు లతల్లో కూడా రుద్రుడు ఉన్నాడు.
మనం.
వృక్షాలన్నిట్లో ఉన్నాడు. ఇదివరకు చెప్పింది మళ్ళీ అడవిలో వృక్షాది రూపంలో వాటికి అల్లుకొని గుల్మాలు లతాది రూపంలో ఉన్నటువంటి రుద్రుడికి నమస్కారం. అప్పుడు భట్ట భాస్కరుడు ఇవి భూమి మూర్తి యొక్క అధిష్టాతృ దేభయద. పది నమః సర్వాయ చ ప్రతిసర్వాయ చ నమః సర్వాయ చ ప్రతిసర్వాయ చ నమః సర్వాయ చ ప్రతిసర్వాయ చ సర్వాయ చ. శ్రూయం అంటే వింటాం, శ్రోత్రం కదా, కనుక శబ్దాలు వినపడేది కనుక సర్వం అంటే శబ్దస్వరూపుడైన రుద్రుడు. ప్రతిసర్వాయ ప్రతిధ్వని ఈకో అంటాం, ఆ ప్రతిధ్వని స్వరూపుడైన రుద్రుడికి నమస్కారం. శబ్దానికి ప్రతి శబ్దం అంటే దానికి ఈకో ప్రతిధ్వనికి, శబ్దధ్వనికి ప్రతిధ్వనికి రూపంలో ధ్వని రూపంలో ప్రతిధ్వని రూపంలో ఉండే రుద్రుడికి నమస్కారం. శబ్దం స్వరూపంగా కల రుద్రుడికి, ప్రతిధ్వని స్వరూపంగా కల రుద్రుడికి నమస్కారం. సర్వాయచ శబ్ద స్వరూపుడి కోసం లేక అంతటా వినబడుతున్న వాడై ప్రసిద్ధుడైన వాడి కోసం ప్రతి సర్వాయ ప్రతిధ్వని స్వరూపుడి లేక ప్రత్యుత్తర స్వరూపం కలవాడికి నమస్కారం. నమ ఆసుషేనాయ చాసురథాయ చ నమ ఆసుషేనాయ చ
ఇష్టం లేదు.
చ ఆసురాధ ఆసురథాయ చ నమః ఆసుషేనాయ చ ఆసురథాయ చ. ఆసుషేనాయ చ అంటే వేగంగా నడిచేటువంటి సేన కలవ, సేన అన్నమాట. ఆసురథాయ వేగంగా పోయేటువంటి రథాలు కలవాడు నమః. భక్తులను రక్షించటానికి వేగంగా నడిచే సేన కలవాడు అంటే రెస్క్యూ ఆపరేషన్ కన్నా, అలాగే వేగంగా వెళ్ళే రథాలు కలవాడు అయిన రుద్రుడికి నమస్కారం. నమస్సూరాయ చావభిందితే చ నమస్సూరాయ చావభిందితే చ నమః శూరాయ చ అవభిందిత అవభిందతే చ శూరాయ చ యుద్ధంలో ధైర్యం కలవాడి కోసం, అవభిందతే చ శత్రువులను పగల కొట్టే అంటే నాశనం చేసే రుద్రుడికి నమస్కారం. కనుక యుద్ధంలో ధైర్యం ఉన్నవాడైన రుద్రుడికి, శత్రునాశనం చేసే రుద్రుడు, యుద్ధంలో భయం లేకుండా ధైర్యం కలవాడి కోసం శత్రువులను వధించేటువంటి వాడి నమస్కారం. అభివందతే చ భక్తుల యొక్క శత్రువుల అప్రయత్నంగా భేదించేవాడి కోసం, ధర్మానికి శత్రువులైనట్టు అంటే ధర్మరక్షణకు అడ్డుపడే వాళ్ళని నాశనం చేసే వాళ్ళ శిరస్సులు పగలగొట్టేవాళ్ళు. నమో వర్మినేచ వరూధినేచ నమో వర్మినేచ వరూధినేచ నమః వర్మినే చ వరూధినే చ. వర్మినే చ కంచుకం అంటే పైన షీల్డ్ అంటావే, రక్షక కవచం కలవాడు కొరకు. వరూధినేచ మంచి గృహం కలవాడు, వరూధిని అంటే మంచి ఇల్లు ఉన్నదన్నమాట. కనుక వాడికి కవచం ధరించిన వాడికి ఉత్తమమైన భవనం, ఇల్లు, నివాస స్థానం కల రుద్రుడికి ఆయన కూడా అలాగే. నమో బిల్మినేచ కవచినేచ నమః. మళ్ళ నమో బిల్మినేచ కవచినేచ నమః బిల్మినే చ కవచినే చ. బిల్మినేచ బిలము కలది బెల్మ, శర కవచం భూమిడిక కలది, ఉష్ణీషం వచ్చి నేను కల వాటి కోసం అంటే కవచం శిరస్త్రాణం ఉన్నవాడికి, దేహం రక్షక కవచం కలవాడి, కవచినేచ అంటే శరీరానికి రక్షణగా రక్షక కవచం ఉన్నవాడికి అయిన రుద్రుడికి శిరస్త్రాణం ధరించి అయిన వా శిరస్త్రాణాన్ని ధరించిన వాడి కోసం కవచం ధరించిన వాడైన రుద్రుడికి నమస్కారం. బిల్మిచి భక్త భాస్కరుడు బిల్మినేచ బొమిడికం కలవాడికి అదే భస్మపాత్ర కలవాడు. అలాగే బిల్మం భాజన అని నైరుక్తులు కవచినేచ శరీర రక్ష కలవాడు, లేక కవచనంటే పాదాల వరకు వేలాడేటువంటి చొక్క అంగరక కలవాడికి. నమశ్రుతాయ చ శృతసేనాయ చ శృతాయ చ నమశ్రుతాయ చ శృతసేనాయ చ.
సంతానం పట్టారండి చాలా.
నమః శృతాయ చ శృతసేనాయ చ ఇది శ్రీమత్ యజుస్సంహితాయాం చతుర్థకాండే పంచమ ప్రపాఠకే షష్ఠోనువాక. శృతాయ చ వేదాలలో ప్రసిద్ధుడైన వాడు, ఇవన్నీ రిపిటేషన్లే. వాడి అయిన రుద్రుడు వేదం వల్ల తెలియబడినవాడు, ఇతర ప్రమాణం వల్ల తెలియరానివాడు. శృతసేనాయ ప్రసిద్ధులైన సేనం కలవాడు అయిన నమ రుద్రుడికి నమః. వేదాల చేత ప్రసిద్ధుడైన వాడి కొరకు వేదాలలో ప్రసిద్ధమైన సేన కలవాడి కొరకు నమస్కారం. శృతసేన భట్టభాస్కరుడు ఏమంటాడు? శృతసేనాయచ శృతిలో ప్రసిద్ధమైన సేన కలవాడి కొరకు అన్నాడు. దేవుడి ఆయుధాలు బాణాదులు ఏవి చెప్పబడ్డాయో అవన్నీ శృతిలో ప్రసిద్ధులే, వేదంలో చెప్పబడ్డవి. వేదాన్ని దాటి ఒక్క మాట ఇందులో. ఈ రెండవ అనువాకానికి దేవత భగవంతుడైన శంభువు, ఆయనే ఋషి, ఛందస్సు మహావిరాట్ అనేది. దీని పురశ్చరణం మూడు రాత్రులు చెరుభోజి అయి చెరువుని తిని దీక్షగా ఉండి పదకొండు రోజులు నిరంతరం జపం చేస్తే పురశ్చరణం. ఇక ప్రయోగాల్లో రాజుకు మొదలకు చెప్పబడి ఈ రెండు అనువాకాలు పదకొండు సార్లు జపిస్తూ ప్రతి నమస్కారం లింగం మీద శ్వేత కమలాలతో పూజ. అలా ప్రతిరోజు ఒక నెల చెయ్య. ఆ తర్వాత దక్షిణామూర్తి సన్నిధిలో పదకొండుగురు బ్రాహ్మణులు భుజించే ఏర్పాటు చే రాజ్యశ్రీ పెరుగుతుంది, వర్ధి. రాజు జన్మదినంలో వాణ్ణి అగ్నిలో కాని మఠాగ్నిలో మధిత అగ్నిలో కాని నేతితో తడపబడిన అశ్వత్థ సమిధలు ఇరవై ఒక్కటి వ్రేల్చ. దూర్వలు అంటే గడ్డి మన గరికలు పదకొండు వేలను వ్రేల్చాలి. అలా చేస్తే రాజుకు జయం, ఆయుస్సు వృద్ధి పొంది. ప్రతి మాసం ఈ అనువాకాలు లక్ష సార్లు జపిస్తే ఎప్పుడు విజయమే తప్ప ఇంకొకటి. యుద్ధం వచ్చిన రాజు
అంటే నేను మా వాళ్ళు
ఉండేటువంటి మహాసనం వండిన సోపసంగు అన్న సన్నని అన్నాన్ని దధి మధు వాటి చేత తడిపి ఈ అనువాకాన్ని పదకొండు సార్లు జపిస్తూ ప్రతి నమస్కారాలు చేసి వ్రేల్చి మిగిలిన శేషం భూమిలో బలిగా ఉంచి దానిని తీసి జలంలో కలిపి శత్రుసేన వైపు చల్లాలి. ఆ సేన శీఘ్రంగా నశిస్తుంది. అలా యజమానులు శుద్ధి తందులాల చేత హోమం చేసి మిగిలిన శత్రువుకి అభిముఖంగా వేయి. ఆ శత్రువు నశిస్తుంది. రాజును ఆయుధాలన్నీ స్పృశించి వీటి చేత వెయ్యి సార్లు అభిమంత్రించి ఆ ఆయుధాల్లో తేజస్సు వర్ధిల్లుతుంది. ఇక శత్రు సైన్య స్తంభనం ప్రతి నమస్కారం పరసేవా స్తంభం కరోమి స్వాహ అని పఠిస్తూ జిల్లేడు సమిధల లక్ష వ్రేల్చుకో. శత్రుసేన స్తంభితమైపోయింది, కదలలేరు వాడు. వీటి చేతనే రాజు భోజ్య వస్తువులన్నీ అభిమంత్రించి అవి అమృతాలవుతాయి. ఇతరుల మీద వేస్తే అవి విషాలు, రాజు పరివారం మీద వేస్తే అమృతం. అలాగే పరరాజ్య ప్రజల శోషణం కోరితే అలా ప్రయోగించి నదీ మధ్యంలో శూద్రుడి చేత చేయబడిన అగ్నిలో హరిణ వరాహ శశక కెశ కపింజల కలభింస మృగాల మాంసాలచే ఒక్కొక్కటి చేత లక్ష హోమం చెయ్య. ఆహుతి ప్రమాణాలపైన అపూపాలను అంటే బూరలాంటి లక్ష వ్రేల్చాలి. ప్రతి నమస్కారం పరరాష్ట్ర ప్రజాశోషణం కరోమి స్వాహ అని చెప్ప. అలా చేస్తే పరరాష్ట్ర ప్రజలు శోషిస్తారు. వీటికి సువర్ణ రజత గోవులు భూమి వస్త్రం మొదలైనవి చేయించిన వాడికి దక్ష. ఇక ఇతరులు చెప్పబడు అసత్య ఆనపత్య అంటే స పిల్లలు పుట్టనటువంటి స్త్రీలకు పుత్రోత్పత్తి కోసం దధి మధు ఘృతాలచే తడపబడి అత్తి చెట్టు యొక్క సమిధలు అగ్నిహోత్రంలో ప్రతి నమస్కారం చేస్తూ ఇరవై ఒక్క వేలు నమస్కార సంఖ్య కల తంతు వేష్టితాలు కొత్త వస్త్ర ఆవృతాలు జనపూర్ణా జలపూర్ణాలైన కలశాలచే ప్రతి నమస్కారం అభిషేకం చేయ ఎనిమిది వేల ఆవృత్తులు చెప్పి తర్వాత ఈ అనువాకాలు పఠిస్తూ ఏడు నాడి కలకాలం మహాదేవుణ్ణి అభిషేకించి వీటిని జపించి ఎనిమిది వేలు ప్రదక్షిణాలు వెండిచే పిండం చేసి దాన్ని దీనితో అభిమంత్రించి భుజించాలి. నదీ తీరంలో ప్రతి నమస్కారం శమీపత్రాలు వేస్తూ వీటిని పదకొండు మార్లు జపి ఈ ప్రయోగం చేస్తే శుద్ధులైన స్త్రీలకు రుద్రతుల్యుడైన కొడుకు పడతాడు. క్రమంగా ముప్పై ఎనిమిది నలభై ఎనిమిదేళ్ల గల వయస్సు గల జయాపతులు చేసితే తప్పక పుత్రుడు దొరుకు. ఆ కుమారుడు వంశకరుడై శివభక్తుడై ఉంటాడు. అతడి హస్తాలలో శూలరేఖ కనిపిస్తుంది. ఘృతపాయసం నుండి ఈ అనువాకం చేత ఎనిమిది వేల ఆహుతులు వ్రేలిస్తే జన్మాంతరంలో బ్రాహ్మణుడై జప్తా పుడతా. వీటి వీటి చేత ఒక సూత్రం అభిమంత్రించి గర్భిణీ హస్తంలో బంధిస్తే గర్భం సురక్షితం. కుమారగ్రహం మొదలైన వాటిచే ఆవిష్టులైన వాళ్ళ వీటి చేత అభిమంత్రితాలైన భస్మంతో ధూపంతో రక్ష కలుగు. రాత్రికాలాలలో జుట్టు విడకుండేక ముడేసుకో. కుమారగ్రహాది భయాలన్నీ పోతాయి. అది ధ్యాన శ్లోకం చెప్పారు. గౌరీకా గౌరీకరాంబుజస్య కరాంబున్యస్త స్వర్ణశైల శరాసనం ఇషుమహస్తం రథారూఢం నరనారీతనుం స్మరేత్. గౌరీకరాంబుజన్యస్త స్వర్ణశైల శరాసనం ఇషు ఇషుమస్తం రథారూఢం నరనారీ తనుం స్మరేత్. పార్వతి హస్తంలో మేరువని ధనస్సు పట్టినవాడు, స్వహస్తంలో బాణాల్ని ధరించినవాడు, రథంలో ఉన్నవాడు, అర్ధనారీశ్వరుడైన శివుణ్ణి ధ్యానించమని ఆ ధ్యాన శ్లోకం. శ్రీమత్ కవాటోపనామ సుందరరామ ప్రణీతమై శ్రీ రుద్రభాష్య ఆంధ్ర వివరణ షష్ఠ అనువాక. నమో భగవతే రుద్రాయ. రేపు సప్తమ అనువాకంని మనం ప్రవేశిస్తాం. స్వస్తి.